వివిధ సంఘాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జేబీలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణలో మరి మార్వాడీల వల్ల నష్టపోతున్నటువంటి వర్తక వ్యాపారులు కావచ్చు, చిరు వర్తక వ్యాపారులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మరి వారి యొక్క నష్టానికి మరి మార్వాడిని గో బ్యాక్ అనేటువంటి ఉద్యమానికి పూర్తి స్థాయిలో విద్యార్థులు మేము ముందుండి పోరాటానికి మేము సంసిద్ధ అయినాం. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఏ ఉద్యమంలో కూడా విద్యార్థులు తీసుకున్నటువంటి ఉద్యమం సక్సెస్ అయినటువంటి చరిత్ర ఉన్నది కానీ ఓడిపోయినటువంటి చరిత్ర లేదు. కాబట్టి ఏదైతే మార్వాడీలు చేస్తున్నటువంటి నకిలీ దందా కావచ్చు, మరి కల్తీ వ్యాపారాన్ని కావచ్చు, మరి వాటిని వ్యతిరేకించే విధంగా తెలంగాణ సమాజం ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరికి నష్టపోయిందనేది, నష్టపోతున్నామో వారి వల్ల నష్టం కలుగుతున్నారనేది ప్రతి ఒక్కరు కూడా కింది స్థాయి లెవెల్లో కూడా చర్చ జరుగుతా ఉన్నది, వారికి తెలిసింది. కానీ ఇక నుండి వాళ్ళ యొక్క కల్తీ వ్యాపారాన్ని, వారి యొక్క నకిలీ వ్యాపారాన్ని అరికట్టేందుకు మరి ప్రతి ఒక్కరం కూడా ముందుండి పోరాడి మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక దోపిడీని అరికట్టే విధంగా మరి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ రోజు నుండి తెలంగాణ సమాజం మార్వాడిలో ఏదైతే చేస్తున్నటువంటి వ్యాపారంలో ప్రతి ఒక్కరి కూడా మరి వారిని బహిష్కరించాలి. వారి యొక్క మరి ఏదైతే స్వీట్స్ కావచ్చు, పానీపూరి కావచ్చు, సానిటరీ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ షాప్ కావచ్చు, అదే విధంగా మరి ఏదైతే మొబైల్ యాక్సెసరీస్ కావచ్చు, మరి ఏదైతే గ్రానైట్ కావచ్చు, వారు చేస్తున్నటువంటి ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా బహిష్కరిద్దాం. వారి యొక్క వ్యాపారంలో ఎవరు కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఎవరు కూడా కొనకుండా ఈ రోజు నుండే మన యొక్క మన లోకల్లో ఉన్నటువంటి వర్తక వ్యాపార సంఘాన్ని కొని వాళ్ళని అభివృద్ధి చేపట్టంగా ముందుకు తీసుకువెళ్ళి మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి డబ్బులు తీసుకుపోయి మరి మార్వాడిలో ఉన్న గుజరాత్ లో కావచ్చు, మరి రాజస్థాన్ లో ఉన్నటువంటి అక్కడ పెట్టుబడి పెడతా ఉన్నారు, లాభాలన్నీ కూడా అక్కడ పెట్టుబడి దోసుకుపోతా ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ అదే విధంగా మరి విద్యా సంస్థలలో కూడా మరి రెజొనెన్స్ కావచ్చు, మరి ఫిజిక్స్ వాళ్ళు కావచ్చు, మరి ఇంకా వివిధ విద్యా సంస్థలు కూడా కోటా కోటా సంస్థలు కూడా వచ్చినాయి. కాబట్టి మరి విద్యా సంస్థలు కూడా బహిష్కరించే విధంగా మరి ముందుకు తీసుకుపోతున్నటువంటి మరి అన్నగారు ఈ యొక్క జాక్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల నుండి కూడా మేము విద్యార్థులుగా ముందుండి కంకణబద్దులై ఇక్కడ నుండి తరిమి కొట్టేంత వరకు మేము కలిసికట్టుగా పోరాడతామని చెప్పేసి తెలంగాణ ఏదైతే సాధించుకున్నామో అదే విధంగా మార్వాడిని ఇక్కడ నుండి తెలంగాణ తరిమి కొట్టే విధంగా పోరాడతామని తెలియజేసుకుంటూ ఖబర్దార్.